Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక rental property అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి వన్ టౌన్లోని కొత్తపేట అనమాట. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా. ఈ రోడ్డుకు కూడా జస్ట్ ఒక 200 మీటర్స్ అనమాట. మనకు తెలిసిందే, వన్ town కొత్తపేట అనగానే మంచి డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. మనకి సేల్కున్న ప్రాపర్టీ అయితే ఇదేనండి. ల్యాండ్ అయితే 126 గజాలు. టోటల్గా ఫ్లోర్ అయితే మాత్రం G+2 plus pent house అండి. ప్రజెంట్ రెంట్లు అయితే ఒక 55,000 వస్తున్నాయండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 1,70,00,000 చెప్తున్నారు. ఫైనల్ అయితే కాదు, ఇంకా మాట్లాడుకోవచ్చండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. చూసారు కదండి, మంచి కమర్షియల్ ఏరియాలో మనకి చాలా బెస్ట్ ప్రాపర్టీ, మంచి రెంట్లు వచ్చేది. 1,70,00,000 రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి.